రుద్రాక్షలను సాక్షాత్తు పరమశివుని ప్రతిరూపాలుగా కొలుస్తారు. రుద్రాక్షను ధరించడం వల్ల మనసులో కోరుకున్న పనులు నెరవేరడమే కాకుండా జీవితంలో కష్టనష్టాలు, అడ్డంకులు తొలగిపోతాయని పురాణాలు చెబుతున్నాయి. అలాగే మానసిక ఒత్తిడి, అనారోగ్య సమస్యలు, వ్యసనాలు అదుపులోకి వస్తాయని నమ్మకం. నుదుటిన విభూతి, కంఠాన rudraksha mala ధరించి శివనామం జపం చేసే వ్యక్తిని దర్శించుకుంటే అది త్రివేణి సంగమ స్నానం చేసినంతటి పుణ్యాన్ని ప్రసాదిస్తుందని శాస్త్రాలు చెబుతాయి. రుద్రాక్ష మహిమను సంపూర్ణంగా పొందాలంటే కొన్ని నియమాలను పాటించాలి. రుద్రాక్షలను ధరించి శ్మశానానికి వెళ్ళకూడదు. మైలపడిన వాటిని తాకకూడదు. కుటుంబ సభ్యులైనా సరే ఒకరి మాలను మరొకరు ధరించకూడదు. రుద్రాక్షను ధరించి నిద్రపోకూడదు. శృంగారంలో పాల్గొనకూడదు. స్త్రీలు తమ ఋతు సమయంలో ధారణ చేయకూడదు. రుద్రాక్ష ధారణకు సోమవారం, పుష్యమి నక్షత్రము లేదా ఇతర శుభ సమయాలు ఉత్తమమైనవి. శుద్ధి చేసిన రుద్రాక్షను శివపూజ అనంతరం ధరించాలి.